పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. నేను దగ్గుమల్ల ప్రసాదరావు, చిత్తూరు పార్లమెంటరీ తెలుగుదేశం తరఫున ఉమ్మడి అభ్యర్థిగా, జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. అయితే నేను ఇక్కడికి వచ్చి ఒక వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుంది. ఇక్కడ వచ్చిన దగ్గర నుంచి మా ప్రచారం స్టార్ట్ చేసాం. అన్ని విధాలుగా ఎలక్షన్ ఇంజనీరింగ్ అంతా అప్లై చేసాం. సైంటిఫిక్గా ఎట్లా ప్రచారం చేస్తే మేము ప్రజల్లోకి వెళ్తాం అనేది చేసాం. మీ అందరికీ తెలుసు. కల్చరల్ ప్రోగ్రామ్స్ పెట్టుకున్నాం. డిజిటల్ మార్కెటింగ్ లాగా డిజిటల్ బళ్ళు తిప్పుతున్నాం. మేము కూడా ప్రతి డోర్ టు డోర్ ప్రచారం చేసాం. దగ్గర దగ్గర వీలైనంత ఏడు నియోజక సెగ్మెంట్లో అసెంబ్లీ అభ్యర్థులతో కలిపి డోర్ టు డోర్ ప్రచారం చేసాం. మా అధినేత ఇచ్చిన సూపర్ సిక్స్ స్కీమ్స్ అన్నీ కూడా ప్రచారం చేసాం. ప్రతి ఇంటికి వెళ్ళి ఈ సూపర్ సిక్స్ ఎలా మీకు బెనిఫిట్స్ అవుతుంది, గత ప్రభుత్వం కంటే ఇది ఎంత మంచి మెరుగ్గా ఉంటుందని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేశాం. అయితే ఇప్పుడు నామినేషన్ అయిపోయిన తర్వాత, ఈ ముప్పయో తారీఖు అయిపోయిన తర్వాత మనకైతే తక్కువ టైం ఉంది. పదమూడో తారీఖు ఎలక్షన్ కాబట్టి తక్కువ టైం ఉంది కాబట్టి మేము ఎంపీ అభ్యర్థులను ఏం చేస్తున్నాం అంటే అసెంబ్లీ సెగ్మెంట్లో sec sections wise sectarian groups అంటాం. అంటే యువతకు ఒక మీటింగు, స్త్రీలకు ఒక మీటింగు, దళితులకు ఒక మీటింగు, అలాగే ఇంకా ప్రొఫెషనల్స్ ఏమైనా ఉంటే వాళ్ళకు ఒక మీటింగ్, ఇట్లా మీటింగ్స్ వైజ్ చేస్తూ మీటింగ్స్ అన్ని అడ్రస్ చేస్తున్నాం. మేము చేయబోయే కార్యక్రమాలు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. అలాగే గత ప్రభుత్వం ఫెయిల్ అయిన విషయాలు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. అయితే చిత్తూరు డిస్ట్రిక్ట్ అటు చిత్తూరు పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఇష్యూస్కి వస్తే ప్రథమంగా ఇక్కడ నేను గమనించింది నిరుద్యోగ సమస్య. ఈ నిరుద్యోగ సమస్య గత ఐదు సంవత్సరాలుగా కొన్ని వందల గ్రాడ్యుయేట్స్, ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్, మామూలు ఆర్ట్స్ సైన్స్ గ్రాడ్యుయేట్స్, తర్వాత పాలిటెక్నిక్, ఐటీఐ నుంచి బయటకు వస్తున్నారు. వీళ్ళెవరికీ ఉద్యోగాలు దొరకటం లేదు. కొంతమంది బెంగళూరు, చెన్నై, హైదరాబాద్కి వలస వెళ్ళి ఉద్యోగాలు చేస్తున్నారు. అక్కడ కూడా వీళ్ళ క్వాలిఫికేషన్ తగిన ఉద్యోగాలు రావట్లేదు, తక్కువ కూడా చేస్తున్నారు. కాకపోతే ఇక్కడ దీన్ని ఎలా నిరు నిర్మూలించవచ్చు అనే విషయాన్ని మేము ఆలోచించి ప్రామిస్ చేస్తున్నాం అని మీటింగ్లో మీరు గమనించే ఉంటారు. పారిశ్రామిక కారిడార్ ఒకటి మనం తీసుకొని వద్దాం అనుకుంటున్నాం. ఈ పారిశ్రామిక కారిడార్లో లార్జ్ స్కేల్ ఇండస్ట్రీస్ కాకుండా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్, ఎంఏ ఎంఎస్ఎంఈలు పెట్టడానికి దాని యొక్క పాసిబిలిటీస్ అన్ని స్టడీ చేస్తున్నాం. ఆల్రెడీ మీకు తెలుసు, గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు తెలుగుదేశం అమర్నాథ్ రెడ్డి గారు మీకు ఏపీఐఐసి కింద కొంత ల్యాండ్ అలాట్ చేశారు ఇండస్ట్రియల్ జోన్ కింద. దానిలో ఇప్పుడు కొన్ని చిన్న చిన్న ఇండస్ట్రీస్ ఉంది, దాన్ని వాడుకొని ఎక్కువ చేద్దాం అనుకుంటున్నాం. అలాగే ప్రతి నియోజకవర్గంలో కూడా ఎక్కడెక్కడ పాసిబిలిటీ ఉంటాయో ఎంఎస్ఎంఈలు పెడదాం అనుకుంటున్నాం. ఈ ఎంఎస్ఎంఈలు ఎలా పెడతారు, అది క్యాపిటల్ కావాలి కదా, తర్వాత దీని సోర్స్ ఏంటి, ఈ విద్యార్థులు కాలేజీ నుంచి బయటికి రాగానే వీళ్ళు ఎలా అందుకుంటారు అనేది మీకు డౌట్ రావచ్చు.
అయితే దానికి సంబంధించిన సెంట్రల్ గవర్నమెంట్ పెడుతున్న స్కీమ్స్ ఉన్నాయి. ఆత్మనిర్భర్ కింద, సెల్ఫ్ రిలయన్స్, ఇండిపెండెంట్ కింద ప్రజలు, యూత్ అంతా కూడా మీరు ఇండస్ట్రీలు పెట్టుకోండి, సొంతంగా సెల్ఫ్ రిలయంట్గా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ పెట్టుకోండి, దానికి మేము సహాయం చేస్తాం, సబ్సిడీలు ఇస్తాం అని కొన్ని ఇండస్ట్రీస్ని గుర్తించింది. అట్లా గుర్తించిన వాటిలో డిఫెన్స్ ఇండస్ట్రీ ఒకటి, డిఫెన్స్ మ్యానుఫ్యాక్చరింగ్ చేసేది ఒకటి, తర్వాత సోలార్ ఒకటి మనం ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చు. డిఫెన్స్ వాళ్ళు ఎలా ప్రోత్సహిస్తున్నారు, మీరు పెట్టండి అంటే కుదరదు కదా, దానికి ఎలా ప్రోత్సహిస్తున్నారంటే దానికి సప్లై, డిఫెన్స్ ఇండస్ట్రీ సప్లై చేసే పార్ట్స్ యాన్సిలరీ ఇండస్ట్రీస్ పెట్టుకునే విధానం ఉన్న వాటిని ఇంతకుముందు వరకు మనం దిగుమతి చేసుకుంటున్నాం. ఆ దిగుమతిని ఆపేశారు. ఆపేసి మీరు దేశీయంగా చేయండి అంటే దిగుమతి ఎప్పుడైతే రాదో దేశీయంగా వాటిని డెవలప్ చేయాలని ఆయన ఉద్దేశం. అట్లా తీసుకుంటే యువ పారిశ్రామికవేత్తలందరూ కూడా దాన్ని పట్టుకొని ఇప్పటి వరకు పదిహేడు వందలు పద్దెనిమిది వందలు ఐటమ్స్కి ఇండస్ట్రీలు పెట్టి డిఫెన్స్కి సప్లై చేస్తున్నారు. తర్వాత ఇంకా కొంత మిగిలి ఉంది. మన సౌత్ మాత్రం మనం సరిగా దాన్ని క్యాప్చర్ చేసుకోలేకపోయాం. ఇప్పుడు మేము వచ్చిన తర్వాత యువత అందరికీ, ఇంజనీరింగ్ యువతకి, పాలిటెక్నిక్ ఐటీఐ చేసిన వాళ్ళకి కానీ టెక్నాలజీ ఉండి వాళ్ళకి ఉత్సాహం ఉంటే వీళ్ళందరికీ అవేర్నెస్ క్రియేట్ చేసి అట్లాంటి ఇండస్ట్రీస్ ఎంఎస్ఎంఈలు ఎస్టాబ్లిష్ చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం. అలాగే దీనికి కావాల్సిన ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ కూడా ఉంటాయి, అవసరం ఉంటుంది. ఆర్థిక అవసరాలు లేకుండా యూనిట్లు పెట్టలేము. దానికి గాను బ్యాంక్స్ని తీసుకొచ్చి బ్యాంక్స్ కానీ తర్వాత అదర్ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్ కానీ, మనకు కూడా ఇండస్ట్రియల్ ఫైనాన్స్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, ఏపీఎస్ఎఫ్సి ఉంది, ఫైనాన్స్ కార్పొరేషన్ ఉంది. వీటి నుంచి తీసుకొని వీళ్ళకి అందరికీ సపోర్ట్ చేస్తాం. తర్వాత సబ్సిడీ ఎప్పుడైతే వస్తుందో వీళ్ళకి బ్రేక్ ఈవెన్ పాయింట్ తొందరగా వస్తుంది. ఒక రెండు మూడు సంవత్సరాల్లో బ్రేక్ ఈవెన్ పాయింట్ అయిపోతుంది. సబ్సిడీ వాడుకుంటే బ్రేక్ ఈవెన్ పాయింట్ వస్తుంది. కాబట్టి వీళ్ళందరూ కూడా అందరూ లాభాల్లోకి వస్తారు. వచ్చిన ప్రతి వాళ్ళు కూడా పది నుంచి పదిహేను మంది, ఇండస్ట్రీని బట్టి ఇరవై మంది దాకా ఎంప్లాయ్మెంట్ ఇస్తారు. ఈ విధంగా వంద పెడితే మనకు పదిహేను వందల నుంచి రెండు వేల ఎంప్లాయ్మెంట్ మన యొక్క చిత్తూరు కాన్స్టిట్యున్సీలోనే అవుతుందని మేము ఊహిస్తున్నాం. ఇది ఖచ్చితంగా జరగబోయే విషయం. అయితే మనకున్న ప్రధాన సమస్య ఏంటంటే అమ్మకం, సేల్స్ అనేది మార్ సేల్స్ అండ్ మార్కెటింగ్. మనం చేసిన ప్రోడక్ట్ పోవడం చాలా ఇబ్బంది అని మన వాళ్ళు ఫీల్ అవుతుంటారు. మనం చేసిన దాన్ని ఎవరు కొంటారు ఇక్కడ అనేది కదా. అయితే మనకి ఇక్కడ మద్రాసును బెంగళూరు ఉన్నాయి. మద్రాసులో బోల్డ్ అని ఆటోమొబైల్ ఇండస్ట్రీస్ ఉన్నాయి, మద్రాసులో ఫార్మా ఇండస్ట్రీ ఉంది, మద్రాసులో ఇంజనీరింగ్ మ్యానుఫ్యాక్చరింగ్ పార్ట్స్ ఉన్న ఇండస్ట్రీస్ ఉన్నాయి. వాటిల్లో కానీ మనం ముందెళ్ళి మాట్లాడుకొని మేము ఈ పార్ట్స్ తయారు చేస్తాం, మీకు ప్రీ అగ్రిమెంట్ చేసి మీకు అమ్ముతాం అని చెప్తే రేటు కూడా ఫిక్స్ చేసుకొని మనం మ్యానుఫ్యాక్చరింగ్ అవ్వగానే అక్కడికి సప్లై అయిపోతుంది. అక్కడ సప్లై అయిపోగానే మీకు అమౌంట్స్ వస్తాయి. కాబట్టి ఇండస్ట్రీ దెబ్బతినే ఛాన్స్ చాలా తక్కువ. అలాగే మీకు తెలుసు, ప్రతి ఇండస్ట్రీ కూడా సొంతంగా వాళ్ళు ఏం చేయరు, మెయిన్ పార్ట్స్ తప్పితే మిగతా అన్ని అవుట్ సోర్స్ చేస్తారు.
ఇప్పుడు హుందాయి కానీ, ఎన్ఫీల్డ్ కానీ, ఫోర్డ్ కానీ, లేకపోతే మారుతి సుజుకి కానీ వీళ్ళందరూ కూడా అవుట్ సోర్స్ చేస్తారు. ఆ అవుట్ సోర్సింగ్ మ్యాన్ ఎంఎస్ఎంఈలు మనం ఎందుకు పెట్టుకోకూడదు అనేది మేము ప్రయత్నం చేస్తున్నాం. నీటి కొరత చాలా తక్కువ ఎక్కువగా ఉంది ఇక్కడ. తాగడానికి నీళ్ళు లేవు, తర్వాత వ్యవసాయానికి నీళ్ళు రావట్లేదు, తర్వాత బోర్లు వేసుకుంటేనేమో ఐదు వందల నుంచి పన్నెండు వందలకి వెళ్ళిందని చెప్తున్నారు ఇప్పుడు అడుగులు కిందకి వెళ్తే, ఎందుకంటే డ్రై అప్ అవుతుంది, water table getting dried up. So దీని అంతటి కారణం ఏంటంటే వర్షాభావ పరిస్థితి. వర్షం ఉన్నప్పుడు మనం దాన్ని కరెక్ట్గా చెట్టుకోలేకపోతున్నాం, వర్షం లేనప్పుడు మాత్రం నీళ్లు లేవని ఏడుస్తున్నాం. సో దీనికి గాను చంద్రబాబు నాయుడు గారు ఒక పెద్ద ప్లాన్ వేశారు. ఫోర్టీన్ టు నైన్టీన్ ఉన్నప్పుడు పోలవరం ప్రాజెక్ట్ని మనం వెంటనే డెవలప్ చేస్తే దాని నుంచి మనం రివర్స్ ఇంటర్ కనెక్షన్ అంటారు, గోదావరి కృష్ణా రివర్ కానీ అనుసంధానం చేస్తే ఆ నీళ్లు తీసుకొచ్చి, మీ అందరికీ తెలుసు గోదావరిలో వాటర్ చాలా రైనీ సీజన్లో కొన్ని వందల వేల టీఎంసీలు, క్యూసెక్లు కాదు టీఎంసీలు. టీఎంసీ అంటే it's a biggest water body, ఒక టీఎంసీ అంటే. అట్లాంటి కొన్ని వేల లక్షల టీఎంసీలు మనం గోదావరికి ఎక్కువైపోయి సీజన్లో వరదలు వచ్చి సముద్రంలో వదులుతున్నాం. అట్లాంటి వాటర్ను కానీ మనం కృష్ణాకి తీసుకొస్తే, కృష్ణాలో కొంచెం తక్కువ వాటర్ ఉంది, క్యాచ్మెంట్ ఏరియా తక్కువ, ప్రతిసారి మనం ఇబ్బంది పడుతున్నాం. క్యాచ్మెంట్ ఏరియా తక్కువ, తర్వాత అలమెట్టి పెరిగినందువల్ల వాళ్ళు చేస్తున్న కెనాల్ సిస్టమ్ వల్ల మనకు నీళ్లు తక్కువ వస్తున్నాయి. గోదావరి నుంచి కానీ తీసుకొని మనం శ్రీశైలంలో కానీ పెట్టుకోగలిగితే ఆ డ్యాంలో నుంచి మనకి గ్రేట్ ఎన్టీఆర్ గారు చేసిన తెలుగు గంగ ఉంది, which is a natural gravity flowing system. ఇంకోటి హంద్రీ నీవా ఉంది, అది మనం లిఫ్ట్ ఇరిగేషన్ కింద పెట్టుకున్నాం. అదేమో తెలుగు గంగ అప్పర్ రాయలసీమ అన్ని కవర్ చేస్తుంది, హంద్రీ నీవా లోయర్ రాయలసీమ అంతా కవర్ చేస్తుంది. మనం కుప్పం దాకా వెళ్ళిపోతుంది, పలమనేరు కుప్పం అంతా వెళ్ళిపోతుంది. సో వీటిని కానీ యాక్టివేట్ చేద్దామని చంద్రబాబు గారు మీకు నీటి సౌకర్యం ఇద్దాం రాయలసీమ అని seventy two percent of the ప్రాజెక్ట్ని ఆయన ఉన్నప్పుడే తొందర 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 చేశారు. అన్ఫార్చునేట్లీ మనం అందరం కలిసి ఆ అభివృద్ధిని కట్ చేసేసాం, వాడగొట్టాం. అయితే ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని మిగతా ట్వంటీ ఎయిట్ పర్సెంట్ని కంప్లీట్ చేయకపోగా ఎక్కడుందో ఎక్కడేసిన గొంగలు అక్కడలాగానే ఉంది. దాని ప్ర ప్రతిఫలంగా మనకి ఇక్కడ నీటి సౌకర్యం లేదు. అది కంప్లీట్ చేసి రివర్ అనుసంధానం చేస్తే రాయలసీమకు నీటి విషయం అసలు ఉండనే ఉండదు, నీటి ఎద్దడి అనేది ఉండదు. దాని నుంచి మనం తీసుకొని వచ్చి వాటర్ పెట్టుకోవచ్చు. సో ఈ రెండింటికి కానీ కెనాల్కి వస్తే పెట్టుకోవచ్చు. అయితే హంద్రీ నివాలో ఉన్న ఇంకొకటి పెద్ద అడ్వాంటేజ్ ఏంటంటే ఆ కాలువ చంద్రబాబు నాయుడు గారు కావాలని లైనింగ్ లేని కాలువ వేశారు. ప్రతి కాలువకి మీకు లైనింగ్ ఉంటుంది. తెలుగు గంగా చూడండి సిమెంట్ లైనింగ్ ఉంటుంది, దీనికి మాత్రం లైనింగ్ లేదు. ఎందుకంటే మనకి కృష్ణా రివర్లో నుంచి ఫార్టీ టీఎంసీ వాటర్ హంద్రీ నివాకు తీసుకోవచ్చు అని యాజ్ పర్ అగ్రిమెంట్స్ ఉన్నాయి.
అంటే ఫార్టీ టీఎంసీ రెయినీ సీజన్లో కానీ మనం తెచ్చుకుంటే ఈ లైనింగ్ లేని కాలువలో కానీ నీళ్లు వదిలితే కొంత కొన్ని వాటర్ టీఎంసీ ఇంకిపోతుంది, వచ్చింది వచ్చినట్టు ఇంకిపోతుంది. దానివల్ల ప్రతిఫలం ఏంటంటే మన గ్రౌండ్ వాటర్ టేబుల్ పెరుగుతుంది. ఇంకిపోయిన వాటర్ అంతా ఆ చుట్టుపక్కల రేడియస్ ఆఫ్ కొన్ని కిలోమీటర్లో గ్రౌండ్ వాటర్ టేబుల్ పెరుగుతున్న ఉద్దేశంతో దాన్ని లైనింగ్ చేయలేదు. సో ఇట్లాంటి ఉన్నతమైన ఉద్దేశాలతో అని పెడితే అది మాత్రం కాకుండా చేస్తున్నారు. తెలుగుదేశం ప్రభుత్వం రాగానే దాన్ని ఫస్ట్ టేకప్ చేస్తారు. ట్వంటీ ఎయిట్ పర్సెంట్ అయిపోయి ఇంటర్ రివర్ ఇంటర్ కనెక్టివిటీ అయితే మనకి ముందు ముందు వర్షాభావ పరిస్థితులతో సంబంధం లేకుండా మనకి వాటర్ వస్తుంది. రాయలసీమలో వ్యవసాయానికి వస్తుంది, త్రాగునీరు వస్తుంది. అయితే కొన్ని ప్రాంతాల్లో చంద్రగిరిలో కొన్ని కొండల ప్రాంతాలు ఉన్నాయి, వాటికి మాత్రం ఈ నీరు వెళ్ళదు. అక్కడ మాత్రం చెరువుల మీద ఆధారపడిన నీళ్లు మాత్రమే మనం ఒడిచిపెట్టగలం. అక్కడ ముప్పై చెరువులు మేజర్ చెరువులు ఉన్నాయి. కొండల మీద నీళ్లు వచ్చినాయి అన్నీ ఆ చెరువుల్లో కానీ పెట్టుకోగలిగితే మనం దాని నుంచి కెనాల్స్ తీసుకొని చిన్న చిన్న వంద చెరువులు ఉన్నాయి, వాటిలో కానీ తెచ్చుకుంటే గ్రౌండ్ వాటర్ టేబుల్ పెరుగుతుంది. తర్వాత దాని నుంచి తీసుకున్న వాటర్ పంటలకు కూడా వాడుకోవడానికి ఉంటుంది. అన్ని మ్యాంగో తోటలే ఉన్నాయి. ఎప్పుడైతే వాటర్ లేదో మ్యాంగో తోటలో మీకు తెలుసు చెట్టు చనిపోదు కానీ ఫ్రూట్ రాదు. వాటర్ ఉంటేనే ఫ్రూట్ వస్తుంది. మనం దేనికోసం అయితే తోటలు వేసామో అది సర్వ్ కావట్లేదు. కాబట్టి ఈ వాటర్ని మేనేజ్మెంట్ చేయటం అనేది చాలా ఇంపార్టెంట్. ఈ వాటర్ మేనేజ్మెంట్ తెలుగుదేశం ప్రభుత్వం వస్తే ఇంత మంచి ఐడియా ఉన్న చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేస్తారు. అది కూడా ఎక్కడైతే కెనాల్ సౌకర్యం లేదో చెరువుల సహాయంతో కెనాల్ సౌకర్యం ఉన్న చోట వాటర్ తోటి గ్రౌండ్ వాటర్ రిప్లెనిష్మెంట్ చేసుకుంటారు. ఇంతటి ఉన్నతమైన ఉన్నదాన్ని చంద్రబాబు గారు చేస్తారు కాబట్టి ఆయన పవర్లోకి వస్తే ఇవన్నీ సాధ్యమవుతాయి. సో దానికి ఒకటి మేము ఐడెంటిఫై చేసాం. తర్వాత మూడో సమస్య నుంచి మెట్రోపాలిటన్ సిటీస్లో ఇప్పుడు ఇండస్ట్రీ వంద కిలోమీటర్ల లోపల పెట్టొద్దు, పొల్యూట్ అవుతుందని చెప్తున్నారు. కాబట్టి వంద కిలోమీటర్ బియాండ్ హండ్రెడ్ కిలోమీటర్స్ పెట్టాలి అని అనుకుంటే బియాండ్ హండ్రెడ్ కిలోమీటర్స్ ఊహిస్తేనే చిత్తూరు డిస్ట్రిక్ట్ ఉంది, బెంగళూరుకి వన్ ఫిఫ్టీ ఊహిస్తేనే మన చిత్తూరు డిస్ట్రిక్ట్ ఉంది. కాబట్టి మనం ఇది పెట్టుకొని ఈ ఆపర్చునిటీని క్యాప్చర్ చేసుకున్నాం. చాలామంది యువత నేను ఇది మాట్లాడినప్పుడు చాలా ఉత్సాహంగా ఉన్నారు, మీరు రండి, మేము ఖచ్చితంగా ఈ అవకాశాన్ని తీసుకొని పట్టిస్తాము అని అంటున్నారు. సో నేను ఇప్పుడు ఎలక్షన్ అయిపోయిన వెంటనే హెల్ప్ డెస్క్ పెడుతున్నాను, అది యాక్టివేట్ అయిపోతుంది. యువ యువత అంతా కూడా ఉత్సాహం ఉండి నేను పారిశ్రామికవేత్త అవ్వాలనుకున్న యువత అంతా కూడా మా దగ్గరికి అప్లికేషన్కి వస్తే వీళ్ళకి నేను ఏ స్కీమ్ నుంచి ఏ ఇండస్ట్రీ సూటబుల్, ఆయనకి ఏది ఇంట్రెస్ట్, తర్వాత ఏ ఫైనాన్స్ ఇన్స్టిట్యూషన్ నుంచి మీకు వస్తుంది అనే విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేసి వాటి గురించి సహాయం కూడా చేస్తాం. వీళ్ళకి ఆల్రెడీ ఏపీఐఐసి ల్యాండ్ అలాట్మెంట్ ఉంది. ఆ ల్యాండ్ అలాట్మెంట్ ఆల్రెడీ ఉన్న వాళ్ళు తెచ్చుకుంటే ఇంకా మంచిది, లేదంటే వీళ్ళకి ల్యాండ్ కూడా అలాట్మెంట్ చేస్తాం అంటే సబ్సిడైజ్డ్ ప్రైస్.
సో అందుకని యువతంతా చిత్తూరు చిత్తూరు డిస్ట్రిక్ట్లో దీన్ని వాడుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అలాగే సోలార్ది, సోలార్ కూడా మనం మనం ఏం చేసే పని లేదు. మనకు సహజ సిద్ధం వచ్చిన సన్లైట్ ఉంటుంది, దాని నుంచి పవర్ ప్రొడ్యూస్ అవుతుంది. ఆ పవర్ ప్రొడ్యూస్కి పెద్ద పెద్ద యూనిట్లు పెట్టాలంటే క్యాపిటల్ ఇంటెన్సివ్ అవుతుంది. కాబట్టి ఇప్పుడున్న గవర్నమెంట్ వన్ క్రోర్ హౌసెస్కి ఈ సంవత్సరం టార్గెట్గా పెట్టుకున్నారు. వన్ క్రోర్ హౌసెస్లో ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ మనం సౌత్ కానీ తీసుకుంటే ప్రతి ఇంటి మీద ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ కొంచెం దాని పెద్ద ఖర్చు కూడా కాదు. గృహ ఓనర్కి పవర్ బిల్లు మీద సేవ్ అవుతుంది, అసలు మొత్తం కట్టాల్సిన అవసరం లేదు. ఈ సప్లై చేసిన వాడికి ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది. తర్వాత సప్లై చేసిన ఎంప్లాయీస్ కూడా ఈయన ఎంప్లాయ్మెంట్ ఇవ్వగలుగుతారు. ఈ విధంగా అది ఒక పెద్ద బిజినెస్ ఎంటర్ప్రైనర్షిప్ కూడా తయారవుతుంది. ఇంకా ముందు ముందు ఈ సంవత్సరం వన్ క్రోర్ అయితే నెక్స్ట్ మనం మొత్తం నూట నలభై ఐదు కోట్ల ప్రజలు, ఇక హౌసింగ్ ఉన్న వాళ్ళకి దగ్గర దగ్గర సిక్స్టీ పర్సెంట్ హౌసింగ్ ఉంది. అంటే మనం దగ్గర దగ్గర తొంభై కోట్ల ప్రజలు ఉన్నాం. మనం తొంభై కోట్ల కానీ మనం ఎలక్ట్రిఫికేషన్ చేసుకుంటా పోతే ఈ ప్రతి వాళ్ళు పెద్ద బిజినెస్ అయి కూర్చుంటారు. అంత లార్జ్ స్కేల్ ఆలోచిస్తే ఈరోజు కోటి, రేపు రెండు కోట్లు, ఎల్లుండి మూడు కోట్లు, ఇట్లా కొన్ని సంవత్సరాలు పట్టింది మనకి సోలార్ పెట్టుకోవాలంటే. సో అట్లాగా ఎట్లాంటి ఇండస్ట్రీలో కూడా ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉండి వస్తే మేము ఎవరికి ఇది రాయని చెప్తే ఆయనకి ఇంట్రెస్ట్ రాదు. సెల్ఫ్ ఇంట్రెస్ట్ ఉండాలి. ఎంతసేపు నాకు ఎంప్లాయ్మెంట్ చేయాలి, జాబ్ రావాలని వస్తే ఇది రాదు. నేను ఎంటర్ప్రీనర్షిప్ చేయాలి, నేను పది మందికి జాబ్ ఇవ్వాలి, ఈ అవకాశాన్ని వాడుకోవాలనే తృష్ణ, ఇంట్రెస్ట్, ఎంతూజియాజం ఇవన్నీ ఉంటే వర్కౌట్ అవుతుంది. వాటికి సహాయం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇది ఒకటి. కూడా మీరు చూసింటారు, షుగర్ కేన్ ప్రోడ అగ్రికల్చర్ షుగర్ కేన్ పండించే ఫార్మర్స్ బాగున్నారు, మిల్స్ మాత్రం సిక్ అయిపోయింది. నేను మొన్న వస్తా ఉంటే లారీ లారీలు తమిళనాడుకి సప్లై చేస్తున్నాను. అంటే మన మిల్స్ అన్ని పోయినాయి, సహకార మిల్స్ పోయినాయి, పంచదార మిల్స్ పోయినాయి. ప్రైవేట్ సెక్టర్లో మాత్రం బాగా చేస్తున్నాయి ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ, వాటికి సప్లై చేసుకుంటున్నారు. వాళ్ళు ప్రాఫిట్ కోసం పనిచేస్తారు. కోఆపరేటివ్ మిల్స్, పంచదార మిల్స్ ప్రాఫిట్ కాకుండా నో ప్రాఫిట్ నో గెయిన్ కింద పనిచేస్తాయి, ఎంప్లాయ్మెంట్ కోసం, రైతుల కోసం పనిచేస్తాయి. అట్లాంటి వాటిని మనం రివైవ్ చేసుకుని వీళ్ళకి కూడా అడ్రస్ చేయడానికి ట్రై చేస్తున్నాం. సో ఇక ఇట్లా రకరకాల సమస్యలు ఉన్నాయి. ఇది చాలా పెద్ద లెంగ్దీ వీడియో ఇది కాబట్టి ఇంతటితో ఆపేస్తాను. నో
Silent please.
చెప్పండి, పెద్దగా చెప్పండి.
మీ పైన అయితే నాన్ లోకల్ అనేది ముద్ర ఉంది. ఒకవేళ గెలిస్తే ఆ, కనీసం అతనికి ఓటు హక్కు కూడా లేదు ఇక్కడ. ఒకవేళ గెలిస్తే అతను ఇక్కడ ఉంటారా ఉండరా అనేది.
అది ఇట్లాంటి అలిగేషన్ చేసే వాళ్ళకి మినిమం బేసిక్ నాలెడ్జ్ లేదు, అమాయకులని నేను చెప్తాను, ఇన్నోసెంట్ పీపుల్.
సార్, ఒక నిమిషం.
ఇది సమాధానం చెప్పండి.
దాంతో పాటు ఒక నిమిషం సార్.
రండి.